మన జాతక చక్రంలో రాహు ప్రభావము రాహు ఉన్న స్థానాన్ని బట్టి లేదా రాహు ఏ రాశిలో ఉంటాడో రాశ్యాధిపతి స్థానాన్ని బట్టి ఎలా చెప్పచ్చు. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక మన జాతక చక్రంలో రాహు ప్రభావము రాహు ఉన్న స్థానాన్ని బట్టి లేదా రాహు ఏ రాశిలో ఉంటాడో రాశ్యాధిపతి స్థానాన్ని బట్టి ఎలా చెప్పచ్చు. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఈ మ్యానిపులేటివ్ ప్లానెట్ రాహు ఎలాంటి స్థితిగతులు ఇస్తాడు జాతకుడికి. రాహు రాహు ఫలితాలే ఇస్తాడా, ఇంకా ఏ గ్రహ ఫలితాలైనా ఇస్తాడా? చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి ఇది. ఇక్కడ ఒక స్ట్రెస్ చేయాల్సిన పాయింట్ ఏంటంటే రాహు రాహు ఫలితాలే ఇస్తాడా, ఇంకా ఏదైనా గ్రహాల యొక్క ఫలితాలు ఇస్తాడా? ఇవన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. ఛాయాగ్రహాల్లో రాహుకేతువులు చాలా కీలకమైన పాత్రను పోషిస్తారు. అందులో ముఖ్యంగా రాహు ఏంటి అంటే ఈ ఛాయాగ్రహము శనివర్గ గ్రహము. రాహుకి ఒక లక్షణం ఉంటుంది. రాహు రాహు ఫలితాలే కాకుండా ఇంకా వేరే ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయా అన్నది ఈ వీడియోలో చెప్పుకుందాం మనం. అది కేతువుకు వర్తించదు, మళ్ళా కేతువు క్యారెక్టరిస్టిక్స్ వేరు. ఇప్పుడు ఎలా అంటే మనము మన పితృవుల నుంచి వచ్చిన కర్మను అనుభవిస్తున్నామన్నా రాహు పాత్ర ఉంటుంది. మనము మన పితృల దగ్గర నుంచి యోగాన్ని అనుభవిస్తున్నామన్నా రాహు పాత్ర ఉంటుంది. ఇక్కడ ఏంటంటే నేను ఏదైనా ఒక వీడియో చెప్తున్నప్పుడు మీరు గమనించండి, అది కొంతమందికి అనిపించవచ్చు ఏంటి సోది ఎక్కువగా ఉంటుంది అని చెప్పి. నేను ప్రతి విషయము చెప్పాలన్న ఉద్దేశం నాకు ఉంటుంది. అంతేకాని రాహు ఇక్కడ ఉంటే ఎలాగా, ఇక్కడ ఉంటే ఎలాగా, ఇక్కడ ఉంటే షార్ట్లు పెట్టేసుకోవచ్చు. అప్పుడు మనం 1 minute shorts పెట్టేసుకుని రాహు ఇక్కడ ఉంటే మీకు ఇది, ఇక్కడ ఉంటే మొత్తం రాహు అసలు గుణగణాలు తెలుసుకోవాలి. రీసెంట్గానే సోది ఎక్కువగా ఉందని ఎవరో కామెంట్ చేశారు, అది చెప్తున్నాను. అలాంటి వాళ్ళకి ఏంటంటే అలాంటి వాళ్ళు వినకూడదు. ఎందుకంటే సోది అనుకున్నది మనం ఎప్పుడూ వినకూడదు, మనకి ఏం నచ్చితే అదే వినాలి. మీకు ఎలా అంటే మీకు ధనయోగాలు కలుగుతాయి, మీరు కోటీశ్వరులు అవుతారు, నాకు ఫోన్ చేయండి, కన్సల్టేషన్ నెంబర్ మేము ఎవరైనా ఇస్తారు, అది కామన్ కదా. ఇచ్చి చేసిన తర్వాత నీకు ఇక్కడ ఈ గ్రహం ఉంది, ఇక్కడ ఈ దోషం ఉంది, నువ్వు 2 లక్షలు రెడీగా చేసుకో, నువ్వు 2 లక్షలు రెడీ చేసుకుంటే వారం రోజుల్లో లేదా 10 రోజుల్లో 15 రోజుల్లో నీ మొత్తం దోషాలన్నీ తొలగించేస్తాము, నీ కష్టాలన్నీ తొలగించేస్తాము. ఇప్పుడు కొత్తగా వస్తుంది ఏంటనుకుంటున్నారు, మనకి యాడ్లు ఇస్తామన్నమాట. ఇదిగో మళ్ళీ ఇదే సోది అంటారు, మళ్ళీ ఏదైనా నిజం చెప్తాను సోది అంటారు. నేనేం చేయను మరి, అది చెప్పకుండా నేను వేరే దాంట్లోకి వెళ్ళలేను, నాకు ఆ ఊతం రాదు. మీకు అర్థమైందా? యాడ్లు ఎలా వస్తాయి? బలానా కష్టాల్లో ఉన్నారా, ప్రేమ విఫలమయ్యిందా, సంతాన సమస్యల, వివాహానికి సంబంధించిన సమస్య, ఖచ్చితంగా చిన్న లాజిక్ అండి. మళ్ళీ ఇప్పుడు జ్యోతిష్యులుగా నేను ఇలా చెప్తే తిట్టుకోవచ్చు చాలామంది, ఏంటి ఎంత నిజాలు చెప్పేస్తున్నాడని చెప్పి. ఎవరైనా ఏదైనా సమస్య ఉంటేనే జ్యోతిష్యుడి దగ్గరికి వస్తారు. సమస్య లేకుండా జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళడం చూసాం మనం ఏమైనా? ముహూర్తాలు అవన్నీ పక్కన పెట్టేసేయండి, పెళ్లి ముహూర్తాలు అవ్వచ్చు, మ్యారేజ్ కంపాటబిలిటీ అవ్వచ్చు, అవి పక్కన పెట్టేయండి. వ్యక్తిగత జాతకం మనం చూసుకోవాలి అంటే మీరు ఎందుకు చూసుకుంటారు? ఉద్యోగంలో అభివృద్ధి, సంతానం లేకపోతే సంతాన సమస్యలు, వివాహం కాకపోతే వివాహము, అంతేనా? ఆరోగ్యం బాగోకపోతే ఆరోగ్యం, ఏదో ఒక సమస్య ఉంటే కదా వస్తాం. ఇది ప్రేమ విఫలమైందా, మీకు సఫలం అవుతుందో లేదో చెప్పాలా, క్యాష్ చేసుకోవడం. మీ ఏమి అక్కర్లేదు, బలానా గురూజీ దగ్గరికి రండి, 10 రోజుల్లో మొత్తం నయం చేసేస్తాం. ఏం నయం చేసేస్తాం? గుండు కొట్టించేసి కూర్చోబెట్టడమే. మళ్ళీ ఏదైనా చెప్తే మళ్ళీ సోది అంటారు. నాకు ఆ విషయాలన్నీ చెప్పాలనిపిస్తూ ఉంటుంది, మోసపోకూడదు అని చెప్పి. అర్థమైందా మీకు? కాబట్టి ఏంటంటే ఏదో యాడ్ ఇచ్చేసి నేను లేకపోతే వెనకాల ఓ 10-15 సర్టిఫికెట్లు కప్పులు పెట్టేసుకుంటే నేను పెద్ద జ్యోతిష్యుని అయిపోను. కొనుక్కుంటే నాకు వస్తాయి, చాలా కాల్స్ కూడా వస్తాయి మాకు. ఇదిగో మేము ఇలా అవార్డు ఇద్దాం అనుకుంటున్నాం అంటే 15,000 కట్టండి, 20,000 కట్టండి. అవార్డులు నేనేం చేసుకోను, నాకెందుకు అవి నా నెత్తినేసి కొట్టుకోవడానికి? మనకి కరెక్ట్ పాయింట్ చెప్పగలగాలి, అవతల చూసేవాళ్ళు నష్టపోకూడదు. ఈ విషయం గుర్తుంచుకోండి. ఇంక విషయంలోకి వచ్చేద్దాం. మళ్ళీ నేను ఎక్కడికైనా వెళ్ళాలంటే దారి మళ్ళీపోయి వెళ్ళిపోతుంది స్టోరీ ఎక్కడికో. వచ్చేద్దాం మనం మన వీడియోలోకి వచ్చేద్దాము. కాబట్టి ఏంటంటే సోది అనుకున్న వాళ్ళు వినకండి వీడియోస్. ఎవరికైతే మాకు కావాలి, ఈయన కరెక్ట్గా చెప్తున్నారు, జెన్యూన్గా ఉంది అనుకున్న వాళ్ళు మాత్రం వినండి. వాళ్ళు ఏంటంటే జాగ్రత్త పడతారు నష్టపోకుండా. సరే, ఇప్పుడు రాహు, ముఖ్యంగా రాహు ఏ రాశిలో ఉన్నాడో చూసుకోండి. మెయిన్ పాయింట్కి వచ్చేస్తున్నాను ఇంక నేను. రాహు మీకు ఏ రాశిలో ఉన్నాడో చూసుకోవాలి. అది అగ్నితత్వ రాశ, భూతత్వ రాశ, వాయుతత్వ రాశ, జలతత్వ రాశ, లేదు చర స్థిర దిస్వభావ రాశుల ఏదైనా అవనివ్వండి, ఎలా తీసుకున్నా ఒకటే మనకి. ఆ రాశిలో ఉన్నప్పుడు ఆ రాశ్యాధిపతి కీలకము. రాహు యొక్క రాశ్యాధిపతి మీ జాతక చక్రంలో లగ్నాత్తు ఏ స్థానంలో ఉన్నాడో చూసుకోండి. లగ్నాత్తు ఏ స్థానంలో ఉన్నాడో చూసుకోండి. ఉదాహరణకి రాహు రాశ్యాధిపతి లగ్నాత్తు లగ్నంలోనే ఉన్నాడు అనుకోండి. రాహువు రవి ఫలితాలు కూడా ఇచ్చేస్తాడు మీకు. రాహు ఏ ఫలితాలు ఇస్తాడండి? మీ జాతక చక్రంలో రవి యొక్క ఫలితాలు కూడా ఇస్తాడు రాహువు. ఎంత ఇంపార్టెంట్ పాయింట్ చూసుకోండి ఇది. ఉదాహరణకి మీకు రాహువు లగ్నాత్తు రెండో ఇంట్లో ఉన్నాడు అనుకుందాం. అప్పుడు రాహువు గురువు యొక్క ఫలితాలు ఇచ్చేస్తాడు జాతకుడికి. గురువు యొక్క ఫలితాలు ఇస్తాడు. లగ్నాత్తు గురువు ఆధిపత్యాలు ఏమున్నాయో చూసుకోండి, అవి కూడా బలపడతాయి. ఇక్కడ ఆధిపత్యాలు కూడా బాగుంటాయి. ఆ గ్రహం యొక్క ఫలితాలు రాహు ఇచ్చేస్తాడు. అర్థమైందా మీకు? లగ్నాత్తు తృతీయంలో రాహు రాస్యాధిపతి ఉన్నాడు అనుకోండి, ఇక్కడ ఎవరు ఉండాలి? లగ్నాత్తు లగ్నంలో కానీ, ద్వితీయంలో కానీ, తృతీయంలో కానీ, చతుర్థంలో కానీ, పంచమంలో కానీ ఎవరు ఉండాలి? రాహు యొక్క రాస్యాధిపతి ఉండాలి. ఎవరికైతే లగ్నాత్తు రాహు యొక్క రాస్యాధిపతి లగ్నాత్తు ఏ స్థానంలో ఉన్నాడో చూసుకుని ఆ స్థానం లగ్నం అయితే రవి ఫలితాలు, ద్వితీయ అయితే గురు ఫలితాలు, తృతీయంలో ఉంటే కనుక లగ్నాత్తు రాహు రాస్యాధిపతి తృతీయంలో ఉంటే రాహు కుజుడి యొక్క ఫలితాలు ఇచ్చేస్తాడు ఆయన. లగ్నాత్తు చతుర్థంలో ఉంటే రాహువు చంద్రుడి యొక్క ఫలితాలు ఇచ్చేస్తాడు. 12 వరకు చెప్పేసుకుందామండి. 12 స్థానాలు చెప్పేద్దాం ఒకసారి స్పీడ్ స్పీడ్గా. రాహు రాస్యాధిపతి పంచమంలో ఉంటే ఇక్కడ మళ్ళా గురువు ఫలితాలు ఇస్తాడు. రాహు రాస్యాధిపతి షష్టమంలో ఉంటే కుజుడు ఫలితాలు ఇస్తాడు. రాహు రాస్యాధిపతి సప్తమంలో ఉంటే శుక్రుడి యొక్క ఫలితాలు ఇస్తాడు. రాహు రాస్యాధిపతి అష్టమంలో ఉంటే రాహు శని యొక్క ఫలితాలు ఇస్తాడు. రాహు రాస్యాధిపతి భాగ్యంలో ఉంటే ఇక్కడ రాహు గురువు యొక్క ఫలితాలు ఇచ్చేస్తాడు. రాహు రాజ్యస్థానంలో ఉంటే పదో ఇంట్లో ఉంటే రాహు రాస్యాధిపతి లగ్నాత్తు రాహు రాస్యాధిపతి పదో ఇంట్లో ఉన్నాడు మీకు, అప్పుడు రాహు బుధుడి యొక్క ఫలితాలు ఇస్తాడు. రాహు రాస్యాధిపతి లగ్నాత్తు 11వ ఇంట్లో ఉంటే ఇక్కడ కూడా మరలా గురువు ఫలితాలు ఇస్తాడు. రాహు రాస్యాధిపతి వ్యయస్థానంలో ఉంటే లగ్నాత్తు రాహు శని యొక్క ఫలితాలు ఇస్తాడు. ఇది మీకు క్లారిటీ వచ్చేసింది ఇప్పుడు ఏ ఫలితాలు వస్తాయి అనేది. ఇప్పుడు మీరు చూసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఏమైనా వీడియో స్పీడ్గా వెళ్ళిపోయి ఉంటే కనుక నేను ఇప్పుడు మళ్ళీ ఒకసారి చిన్నగా రిపీట్ చేస్తాను చూడండి. ఇప్పుడు మీ జాతక చక్రం తీసుకోండి. రాహు రాస్యాధిపతి, రాహు ఫస్ట్ ఏ రాశిలో ఉన్నాడో చూసుకోండి. మేషరాశిలో ఉన్నాడో, వృషభమా, మిథునమా, కర్కాటకమా, సింహమా, కన్య, ఎక్కడొక్కడ ఉండాల్సిందే కదా జాతక చక్రంలో. మనకు ఉన్నవే 12 రాసులు. ఏ రాశిలో ఉన్నాడో చూసుకోండి రాహు. ఆ రాస్యాధిపతి లగ్నాత్తు ఏ స్థానంలో ఉన్నాడో చూసుకోండి. ఇక్కడ రాస్యాధిపతి లగ్నాత్తు ఏ స్థానంలో ఉన్నాడో చూసుకోండి. ఆ స్థానాన్ని బట్టి రాహు ఆ ఫలితాలు ఇస్తాడు.
క్లారిటీ వచ్చేసింది, ఇంకా ఎక్కడ డౌట్ లేదు ఇందులో, గుర్తుంచుకోండి. ఇప్పుడు చాలా ముఖ్యమైనది ఏంటంటే, సరే రాహు రాశ్యాధిపతి ఒక స్థానంలో ఉన్నాడు, రాహు ఆ స్థానం కారకుడి యొక్క ఫలితాలు ఇచ్చేసాడు, బాగుంది. ఇప్పుడు పాజిటివ్ ఫలితాలా నెగిటివ్ ఫలితాలా, ఇది అసలైంది కదా. మామూలుగానే రాహు మార్దశ చాలామంది భరించలేరు. ఏమండి 18 సంవత్సరాలు రాహు మార్దశ వస్తుందంటే చాలా భయంగా ఉంటుంది. సక్సెస్, విపరీతమైన సక్సెస్ అయిన వాళ్ళు కూడా ఉంటారు. ఎంత సక్సెస్ అయినా టెన్షన్స్ ఉంటాయి ఖచ్చితంగా, అది వేరే విషయం. మరి ఇప్పుడు బలానా ఒక గ్రహానికి సంబంధించిన ఫలితాలు రాహు ఇస్తున్నప్పుడు ఆ గ్రహం కనుక నెగిటివ్గా ఉన్నట్లయితే జాతక చక్రంలో మరి రాహు అప్పుడు నెగిటివ్ ఫలితాలు ఇస్తాడా? ఖచ్చితంగా నెగిటివ్ ఫలితాలు ఇస్తాడు. రాహు ఖచ్చితంగా నెగిటివ్ ఫలితాలు ఇస్తాడు. ఈ ప్రభావం ఎప్పుడు ఉంటుందండి? ఎక్కువ ఎప్పుడు ఉంటుంది? రాహు మహర్దశలో ఎక్కువ ఉంటుంది. మరి రాహువే కదా ఇచ్చేది ఫలితాలు. లేదు వేరే మహర్దశ జరుగుతుంది అనుకుందాం, రాహు అంతర్దశల్లో ఉంటాయి ఈ ఫలితాలు. అంతర్దశలు కూడా తీసుకోవాలండి. చాలామంది ఏం చెప్తారంటే మహర్దశ ఇంపార్టెంట్, అంతర్దశ ఉండదు అని చెప్తారు. కానీ కొన్ని కొన్ని విషయాల్లో ఓకే, కానీ కొన్ని కొన్ని విషయాల్లో అంతర్దశలు కూడా చాలా ప్రభావాన్ని చూపిస్తాయి. తక్కువ అంచనా వేయకూడదు. మహర్దశ, అంతర్దశ, విదశ ఇలా మూడు జరుగుతాయి కదా. కాబట్టి మహర్దశ పవర్ఫుల్, తర్వాత అంతర్దశను కూడా చెక్ చేసుకోవాలి. కాబట్టి మీ జాతక చక్రంలో రాహు రాస్యాధిపతి ఏ స్థానంలో ఉంటాడో చూసుకోవాలి. ఆ స్థాన కారకుడు కూడా చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. దాన్ని బట్టి ఆయన ఏమైనా నెగిటివ్గా ఉన్నాడు అంటే ఇంపాక్ట్ మళ్ళీ రాహు మీద పడిపోతుంది. అర్థమైందా? ఇప్పుడు ఆయన అలాగే నెగిటివ్గా ఉంటాడు కాబట్టి ఆ మహర్దశలో ఖచ్చితంగా నెగిటివ్ ఫలితాలు వస్తాయి. రాహు కూడా ప్రభావం మనకి చూపించేస్తాడు. మీకు అర్థమైందా? ఇప్పుడు నెగిటివ్గా ఉన్న గ్రహం ఖచ్చితంగా నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది. అది నేను కాదు, చిన్నపిల్లాడైనా చెప్పేస్తాడు. అది మళ్ళీ ప్రత్యేకంగా ఎందుకు చెప్పడం. కానీ ఇక్కడ రాహు కూడా నెగిటివ్ అయిపోతాడే. అప్పుడు రాహు మహర్దశ జరుగుతున్నప్పుడు రాహు మహర్దశలో ఆ నెగిటివ్ అయిన అంతర్దశ వచ్చినా, లేదా ఆ నెగిటివ్ ఆ మహర్దశ జరుగుతూ రాహు యొక్క అంతర్దశ వచ్చినా చాలా ఇబ్బంది జరుగుతుంది ఆ టైంలో. నెగిటివిటీ ఎక్కువ ఉంటుంది ఆ టైంలో. చాలా జాగ్రత్తగా ఉండాలి. అర్థమైందండి? ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇప్పుడు నేను చెప్పిన ఈ ఒక్క 2 minutes చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఇది. ముందుదంతా కూడా ఇంపార్టెంట్, ఇది చాలా ఇంపార్టెంట్. అందుకే మీ జాతక చక్రంలో మీరు చెక్ చేసుకోండి ఫస్ట్. ఇక ఇప్పుడు మీ రాహు రాస్యాధిపతి ఒక స్థానంలో ఉండి ఆ స్థాన కారకుడు కూడా నెగిటివ్గా ఉంటే మరి రాహు కూడా నెగిటివ్ ఫలితాలు ఇస్తాడు కదా. అలాంటి జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే మీరు ముఖ్యంగా ఇక్కడ నవగ్రహ ఆరాధన చాలా ఇంపార్టెంట్ అండి. నవగ్రహాలని ఎలాగ మనం ఆరాధించాలి అంటే కనుక ప్రతి ఆదివారము కూడా నవగ్రహాల దగ్గరికి వెళ్ళండి. ఆలయంలో ఉన్న నవగ్రహాల దగ్గరికి వెళ్ళండి. మీరు అక్కడ నవగ్రహాలకి మీరు వీలైతే, మీకు ఓపుకుంటే 108 ప్రదక్షిణలు చేయండి. అందరూ చేయలేరు 108. అలా చేయలేని పక్షంలో 27 ప్రదక్షిణలు చేయండి.
ఏంటండి 27 ప్రదక్షిణలు చేసి మీరు గుప్పుడు గోధుమలు తీసుకుని ఒక తమలపాకు తీసుకోండి. గుప్పుడు గోధుమలో తమలపాకులో పోసి బియ్యపిండితో ఒక ప్రమిద చేసి, బియ్యపిండితో ఒక ప్రమిద చేసి అందులో మీరు 9 ఒత్తులు వేసి, ఎన్ని ఒత్తులు వేయాలి? 9 ఒత్తులు వేయాలి. వేసి ఆ 9 ఒత్తులతోటి దీపారాధన చేస్తారు నవగ్రహాల దగ్గర. ఎక్కడ చేసినా పర్వాలేదు, మీరు స్టార్టింగ్ దగ్గర నుంచి ఉంటారు కదా నవగ్రహాల దగ్గర, మీ కుడివైపున పెట్టేసుకోండి దీపారాధన. ప్రదక్షిణ చేసి 27 ప్రదక్షిణలు చేయాలి. లేదా మీకు ఓపిక ఉంది 108 ప్రదక్షిణలు. 108 ప్రదక్షిణలు చేయడం వల్ల ప్లస్ ఏంటంటే నెగిటివిటీ స్పీడ్గా తగ్గుతుంది. అందుకని ఓపిక లేని వాళ్ళు 27 చేయాలి. ఈ దీపారాధన మాత్రం కంపల్సరీ చేసుకోవాలి. ఇలాగ ప్రతి ఆదివారము చేయాలి. ఇక్కడ ఎన్ని ఆదివారాలు చేయాలండి అంటే కనుక మీరు ఇక్కడ 18 ఆదివారాలు చెయ్యాలి. మధ్యలో గ్యాప్లు వచ్చినా పర్వాలేదు. ఏమండి, ఇలా చేస్తూ ఉండడం వలన రాహు నెగిటివిటీ తగ్గుముఖం బట్టి మీకు మంచి ఫలితాలు వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.